డైరెక్ట్ చేస్తే మళ్ళీ చచ్చిపోయేవాడు ఆయన. అటువంటి మహానుభావులు ఆ రోజుల్లో స్వచ్ఛమైన తెలుగు మాట్లాడితేనే, నారాయణ రెడ్డి గారు ఇప్పటికీ నన్ను తిడతా ఉంటారు, ఏం భాష అది అని. స్వచ్ఛమైన తెలుగు మాట్లాడితేనే వేషాలు ఉండేవి. ఇవాళ వచ్చే డైరెక్టర్లు కూడా ఎంతటి మహానుభావులు అంటే, ఏం వద్దు 1 2 3 4 చెప్పేవా మేము డబ్బింగ్లో వేసుకుంటాం అనే రోజులు వచ్చేసినాయి. అందుకే ఇవాళ మీరు ఏ సినిమాని ఎంజాయ్ చేయలేకపోతున్నారు. పైగా థియేటర్లో కూర్చుని ఎక్కడైనా లిప్ సింక్ అవ్వకపోతే ఆ ఎడిటర్ ప్రాబ్లం రా అని మీరే అనుకుంటున్నారు. ఆ స్టేజ్లో ఉంది వాళ్ళ సినిమా. మధుసూదనరావు గారిని గురించి చెప్పాలంటే ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది అందరూ ఎంతో ఉంది. ఆయన కోపం అనేవాళ్ళు, కొట్టబోయేవాడు, ఆర్టిస్ట్ దగ్గర కావాల్సింది చేయించుకునేవాడు. అంటే ఆ టెక్నీషియన్స్ డామినేషన్ ఉంటేనే మంచి సినిమాలు వస్తాయి అని నా నమ్మకం. ఆయన దగ్గర ఆయనకి 56 మంది శిష్యులు, అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ కో డైరెక్టర్లు కానీ సన్మానం చేశారు. నేను చూశాను కళ్ళారా. 56 మంది శిష్యులు ఉండే డైరెక్టర్లు ఇక ముందు యుగంలో కానీ పోయిన యుగాల్లో కానీ ఎవరికి రారు, రాబోరు అని నా నమ్మకం. అంతమంది శిష్యులను మెయింటైన్ చేసేవాడు. వాళ్ళంతా నేర్చుకుని పిసిరెడ్డి గారు చెప్పారు, 54 మంది డైరెక్టర్లు అయ్యారు అందులో. ఇవాళ ఉన్న హేమాహేమీలు అంతా ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళే. కానీ ఆయన దగ్గర ఉన్న మంచి పట్టులన్నీ నేర్చుకోవాలి వీళ్ళు. ఆ డామినేషన్ లేదు. మళ్ళీ ఆ టెక్నీషియన్స్ డామినేషన్ వస్తేనే ఈ సినిమా ఫీల్డ్ బాగుపడుతుందని నా నమ్మకం. అలాగే అవ్వాలని, టెక్నీషియన్ డామినేషన్ మళ్ళీ రావాలని, ఆ మధుసూదనరావు గారి ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.